హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము గోధుమ పిండి హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి హల్వా అయితే. గోధుమ పిండి హల్వాని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఇందులో 3/4 కప్పు వరకు బెల్లాన్ని తురుముకొని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో ఒక కప్పు నీళ్లు పోసుకుంటున్నాను. ఇక్కడ నేను హల్వా కోసం బెల్లం, పంచదార రెండు కలిపి తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే అచ్చం పంచదారతో అయినా చేసుకోవచ్చండి. ఇలా మనం వేసుకున్న బెల్లం, పంచదార రెండు కలిసేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత దీన్ని పక్కనుంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేడి చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు, కొన్ని ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని వీటిని కలుపుతూ కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని వీటిని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 3/4 కప్పు వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని నెయ్యి మొత్తం కలిసేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ నెయ్యి మొత్తం కరిగి పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఇది కొంచెం కలర్ మారుతుందండి. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పిండి కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కరిగించుకొని పెట్టుకున్న బెల్లం, పంచదార వాటర్ ఉన్నాయి కదండి, వాటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ మొత్తం వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం కరిగించుకున్న బెల్లం, పంచదార వాటర్ అనే అయిపోయేసరికి హల్వా అనేది దగ్గర పడుతుందండి. చూసారు కదండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చివరిగా మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న హల్వా అయితే సాఫ్ట్గా, టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.